హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను తెలంగాణ స్టైల్లో మటన్ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇలా ప్రిపేర్ చేశారంటే టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. ఇక్కడ నేను మటన్ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అయితే కేజీ వరకు మటన్ తీసుకుని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ కర్రీ కోసం ఏమేమి ఆనియన్స్ కావాలో ఇక్కడ అన్నీ కూడాను కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూపిస్తా చూడండి. కర్రీ కోసం అయితే రెండు ఆనియన్స్ కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర. అలానే మనం ఈ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అయితే మసాలాని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మసాలా కోసం అయితే అల్లం వెల్లిపాయ ముక్కలు, అలానే దాల్చిన చెక్క, లవంగాయలు, ధనియాలు, ఇవన్నీ జీడిపప్పు ఇవన్నీ తీసుకుని చక్కగా మనం గ్రైండర్లో గ్రైండ్ చేసుకుని ఈ విధంగా పెట్టుకోవాలండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటే కర్రీకి చాలా టేస్ట్గా ఉంటుంది. నిజం చెప్తున్నా, ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఇక్కడ మనకి కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటాం కదండి. అలానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి, పచ్చిమిరపకాయలు, ఇంకా వచ్చేసి మసాలా దినుసులు లాగా ఉండటం కోసం అయితే దాల్చిన చెక్క, లవంగాయలు కూడా యాడ్ చేసుకున్నాను. చివరిలో పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడాను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఆనియన్స్ అన్నీ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ అనేది బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని, సో దానిలోకి కర్రీకి సరిపడినంత పసుపు అనేది, అలానే కర్రీకి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా మనం ముందుగానే సాల్ట్ పసుపు యాడ్ చేసుకుంటే మటన్ అనేది చక్కగా ఉడుకుతుంది.
ఇక్కడ మనం
ఉప్పు పసుపు అనేది మటన్ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను మూత తీసి మీతో చూపిస్తున్నాను. చక్కగా ఉడికిపోయింది కదా. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ మరి ఒకసారి మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మసాలాను కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అలానే కర్రీకి సరిపడినంత కారం కూడా యాడ్ చే మనమైతే కేజీ వరకు మాంసం తీసుకున్నాం కదండి. దీనిలోకి నేను రెండు స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. మటన్ ముక్కలకి కారము, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడాను చక్కగా పట్టే విధంగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఈ విధంగా కలుపుకోవాలండి. నిజంగా చెప్తున్నా, కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఈ రెసిపీ అయితే మీరు మస్ట్ ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. అన్నట్లు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. అలానే కర్రీ టేస్ట్ కోసం అయితే నేను కొంచెం జీడిపప్పు యాడ్ చేసుకున్నా అండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. ఇక్కడ చూసారండి, మటన్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. ఇక్కడైతే కర్రీ గ్రేవీ కోసం అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ కర్రీ గ్రేవీ గ్రేవీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి.
ఇక్కడ నేనైతే వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒకసారి మూత తీసి చూపిస్తున్నాను. ఇలా వాటర్ అనేది మరుగుతున్నప్పుడు దీనిలోకి వన్ స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ధనియా పౌడర్ అయితే వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. అలానే ఇక్కడ వన్ స్పూన్ వరకు ఎండి కొబ్బరి పొడి ఉంటుంది కదండి, మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది అనమాట. దీన్ని అయితే మనం వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సో మా ఈ కర్రీ అయితే ఇక్కడ నేను కొబ్బరి పొడి యాడ్ చేసుకున్నాను కదా, అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. స్మెల్ కూడా సూపర్గా ఉంది. ఈ కర్రీ అనేది రైస్లోకి, చపాతీలోకి, దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. బిర్యానీలోకైనా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, అందరికీ బాగా నచ్చుతుంది. మనకి ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయిందనమాట. చివరిలో కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవటమే అండి. వేడివేడిగా మనకి తెలంగాణ స్టైల్ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అదిరిపోయిందండి. గ్రేవీ గ్రేవీగా కొంచెం రైస్లో ఈ వేడివేడిగా ఈ మటన్ కర్రీ వేసుకుని తింటుంటే సూపర్ అనమాట. మరి లేట్ చేయకుండా ఈ కర్రీని మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.